నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు సబ్ డివిజన్ శివ గ్రామర్ హై స్కూల్లో వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం నిర్వహించారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్ శివకుమార్ గారు మాట్లాడుతూ, 22 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వేళ ఎంతో మంది పిల్లలు ఎన్నో విజయాలు అవరోధించారు. ఒలింపియాడ్ లో పాల్గొని విజయం సాధించారు. అలాగే వికారాబాద్ లో సైన్స్ ఎగ్జిబిషన్ లో చంద్రయాన్ 2 లో పాల్గొని మా విద్యార్థులు శాటిలైట్ తయారు చేశారు.
ఒక చిన్న పాట రూపంలో.
విద్యార్థులు శాటిలైట్ తయారు చేసినందుకు చంద్రయాన్ 2 డైరెక్టర్ మా విద్యార్థులకు ప్రశంసించారు. అలాగే ప్రతి పేరెంట్స్ పిల్లలపై దృష్టి పెట్టి కొంతవరకు సహకరిస్తే ఇంకా ఎన్నో విజయాలు అందుకోగలరు. తల్లిదండ్రులు పిల్లల్లో ఉన్న కళను గుర్తించి వారిని ప్రోత్సహిస్తే వారు ఎన్నో విజయాలు సాధించగలరని శివ grammar high school head master Shivakumar గారు సూచించారు.
ఓం శ్రీ మాతా సరస్వతీ దేవతాభ్యో నమః. సహస్రా పరమాదేవీ శతస్వప్రణాశిని కాండాత్ కాండత్ పరోహంతి పరుష పరుష పరే ఏవానో దుర్వే వ్రతనో సహస్రేణ శతేన చ యా శతేన వ్రతానోసి సహస్రేణ విరోహసి తస్యాస్తే దేవీస్తకే విధేమ హవిషా వయం అశ్వక్రాంతి రథక్రాంతి విష్ణుక్రాంతి వసుంధర శిరసా ధారయస్యామి రక్షస్వ మాం పదే పదే భూమిర్ధేనుర్ధరణి లోకధారిణి ఉద్ధృతాసి వరాహేణ
ప్రతిష్టతి స్వస్తి మంత్రార్థా సత్యా సంతు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః. ఓం శ్రీ మాతా సరస్వతి మాతా వరప్రసాద మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు తదాస్తు. పుత్రపౌత్రాభివృద్ధిరస్తు తదాస్తు.
పతిదేవతా వరప్రసాద ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం నమః శివాయ నమః.
తెలిపెదమమ్మ మన శీలవతి సీత కథ వినుడోయమ్మ. సౌమిత్రి ప్రేమ.
శీలం సాయి కట్టా కింద గాజుల చప్పుడు, శీలం సాయి కట్టా కింద గాజుల చప్పుడు, గాజుల చప్పుడు కాదు కొడక గజ్జల చప్పుడు, అయ్యా గాజుల చప్పుడు కాదు కొడక గజ్జల చప్పుడు.
If you're happy and you know it, and you really want to show it. If you're happy and you know it, nod your head. If you're happy and you know it, shake your leg. If you're happy and you know it, shake your leg.
జనరేషన్కి చాలా యూజ్ అవుతుంది. ఇంకోటి స్పీచ్ థెరపీ అని అంటారు దాన్ని. ఏంటంటే పిల్లలకి నత్తి రావడము అలాంటివి ఉన్న వాళ్ళకి థెరపీ ఇవ్వడము.
స్కూల్ అనేది 2002లో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి 22 ఏళ్ళు పూర్తి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ స్టేజ్కి రావడం జరిగింది. ఇలా మొన్న మా పిల్లలు కూడా ఈరోజు గ్రాడ్యుయేషన్ కానీ పీజీ కానీ కంప్లీట్ అయిపోయి ఎన్నో సెటిల్ కూడా అయిపోవడం జరిగింది. ఎంతో ప్రారంభించిన ఈ పాఠశాల 22 వసంతాలు, 22 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇందులో వ్యాపార ధోరణి కాకుండా పూర్తిగా విద్యాభ్యాసానికి సమయాన్ని కేటాయిస్తున్నాము. ఎంతోమంది దీంట్లో పాల్గొనడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. 20 సంవత్సరాలు పూర్తి కాలం లోపల ఎంతోమంది విద్యార్థులను అతిరథ మహారథులుగా తీర్చిదిద్దడం జరిగింది. విద్యార్థుల అభిరుచికి తగ్గట్టు వాళ్ళు ఏ దాంట్లో అయితే టాలెంట్ ఉంటుందో, ఏ దాంట్లో అనుభవం ఉంటుందో దాన్ని మాత్రం వెలికి తీసి దాంట్లో నైపుణ్యాన్ని కానీ ఎన్నో కాంటాక్ట్ స్కూల్ ద్వారా చేయటం జరిగింది. ఈ మధ్య కాలం లోపలనే ఒలింపియాడ్లు కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు స్టేట్ వైడ్ లోపల మా విద్యార్థులు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో రావటం జరిగింది. ఇంకా గీతా సత్సంగ్ భవన్ వాళ్ళు శ్లోకాల కాంపిటీషన్ పెట్టినప్పుడు కూడా మన స్కూల్ నుంచి ప్రాతినిధ్యం వహించి దాంట్లోపల కూడా ఫస్ట్, సెకండ్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. రీసెంట్గా వివేకానంద గురించి మా ప్రోగ్రాం జరిగినప్పుడు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో కూడా మా విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఇంకా చెప్పాలంటే చంద్రయాన్ 2 ప్రోగ్రాం లోపల వికారాబాద్లో కండక్ట్ చేసిన సైన్స్ ఫేర్ ప్రోగ్రాం లోపల చంద్రయాన్ 3ని మా విద్యార్థులు శాటిలైట్ విధంగా తయారు చేసి, ర్యాబోను తయారు చేసి వికారాబాద్ సైన్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించడం జరిగింది. అక్కడ వారికి ప్రశంసలు అందుకోవడం జరిగింది. అక్కడ చంద్రయాన్ 2 డైరెక్టర్ గారు కూడా మా విద్యార్థులు ఎంతగానో ప్రశంసించడం జరిగింది. ఇట్లా ప్రతి రంగం లోపల విద్యార్థులను తీర్చిదిద్దుతూ వారికి ఉన్న నైపుణ్యత ఇస్తున్నాము. త్రో వాలీబాల్ లోపల కూడా రీసెంట్గా జరిగిన దాంట్లో మా విద్యార్థులు పాల్గొని దాంట్లో కూడా ప్రైజ్ రావడం జరిగింది. ఈ ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులను కూడా ఎందులో నైపుణ్యం ఉన్నదంటే రీసెంట్గా కూడా ఇప్పుడు మా దగ్గర ఎల్కేజీ ఉన్న అమ్మాయి క్యాపిటల్ సిటీస్ అన్నింటినీ కూడా ఒక్క లేకుండా అనర్గళంగా చెప్పగలుగుతుంది. శ్లోకాలు కూడా చెప్పగలుగుతుంది. ఈరోజు మీరు చూశారు, ఈ అక్షరాభ్యాస కార్యక్రమం లోపల ఎల్కేజీ, యూకేజీ స్టూడెంట్స్ ప్రతిభ కానీ, డ్యాన్స్ ప్రతిభలు కానీ, వాళ్ళకున్న వాగ్దాటిని ఏ విధంగా అయితే చూపించారో, అదేవిధంగా దీని వెనకాల ఉన్నంత కృషి అంతా అనుభవజ్ఞులైన టీచర్లది, అదే కాక ఉపాధ్యాయులది, మరియు ఆటపాటలు నేర్పే పీటీ సార్ వాళ్ళందరిది కూడా ఇక్కడ ఎంతైనా ఉంది. దాంతోపాటు ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కూడా అహర్నిశలు పిల్లలను చూసుకుంటూ, వాళ్ళ బాగోగులను చూసుకుంటూ, సరైన మార్గంలో డిసిప్లిన్గా ఉండడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.